అణగారిన వర్గాల గొంతుక బాబు జగ్జీవన్ రామ్. బాబూజీగా ఆప్యాయంగా పిలుచుకునే బాబు జగ్జీవన్ రామ్ 1908 ఏప్రిల్ 5న బీహార్ రాష్ట్రం షాబాద్ జిల్లాలోని చాందా ప్రాంతంలో జన్మించారు. శనివారం ఆయన జయంతి సందర్భంగా కథనం. బాబూజీగా ఆప్యాయంగా పిలుచుకునే బాబూ జగ్జీవన్ రామ్ 1908 ఏప్రిల్ 5న బీహార్ రాష్ట్రం షాబాద్ జిల్లాలోని చాందా ప్రాంతంలో జన్మించారు. ఆయన ఒక పేద దళిత కుటుంబంలో జన్మించడంతో ఎన్నో అవమానాలను, చీత్కారాలను ఎదుర్కొన్నారు. దేశ స్వేచ్ఛ కోసం పోరాడుతూ అణగారిన వర్గాల గొంతుకగా నిలిచారు. అతి చిన్న వయసులో 27 ఏండ్లకే శాసనమండలి సభ్యుడిగా ఎన్నికై అప్పట్లో రికార్డు సృష్టించిన స్వాతంత్ర సమరయోధుడు ఆయన. పొలిటికల్ కింగ్ మేకర్గా రాజకీయంలో రాణించి అధికారం కోసం కాకుండా ప్రజా శ్రేయస్సు కోసమే ధైర్యంగా అడుగేసిన మహోన్నత వ్యక్తిత్వం ఆయన సొంతం. చిన్న ప్రాయంలో ఉండగానే తండ్రి చనిపోవడంతో సాంఘిక, ఆర్థిక ఇక్కట్ల మధ్య తల్లి వసంతీదేవి సంరక్షణలో తన చదువు కొనసాగించారు. ఆయన తన 11వ ఏట 1919లో 7వ తరగతి పాసయ్యారు. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో ఇంటర్, కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసి డిస్టింక్షన్లో పట్టభద్రుడయ్యారు. పీజీ చదువు సైతం పూర్తి చేశారు. కార్మికుల కోసం పోరాడి 35,000 మంది కార్మికులతో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీతో సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్ వంటి అనేక మంది జాతీయ నాయకుల దృష్టిలో పడ్డారు. తొలుతగా 1942లో కాంగ్రెస్ పార్టీలో చేరిన జగ్జీవన్ రామ్ 1952లో భారత రిపబ్లిక్ తొలి లోక్సభలో ప్రవేశించి వరుసగా 8 సార్లు గెలిచారు. 1969లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. 1977లో ఇందిరాగాంధీతో విభేదించి పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రజాస్వామ్య కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేశారు. కొద్ది రోజులకే తన పార్టీని జనతా పార్టీలో విలీనం చేశారు. 1980లో కాంగ్రెస్ జే పేరుతో పార్టీ స్థాపించి దామోదరం సంజీవయ్యను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఏకధాటిగా 33 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా, దేశ ఉప ప్రధానిగా దేశంలో ప్రజారాజ్య నిర్మాణానికి నిరంతరం కృషి సాగించారు. వ్యవసాయ శాఖ మంత్రిగా, ఆహార శాఖ మంత్రిగా, రైల్వే మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా ఎన్నో సేవలనందించారు. ఆయన హిందీ, ఇంగ్లీష్లో రచనలు చేశారు. భారతదేశంలో కులం సవాళ్లు, జీవన సరళి, వ్యక్తిత్వ వికాసం అను రెండు విశిష్ట గ్రంథాలను రచించారు. ఉజ్జయినిలోని విక్రమ విశ్వవిద్యాలయం 1967లో జగ్జీవన్ రామ్కి డాక్టర్ ఆఫ్ సైన్స్ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. ఆయన సేవను మెచ్చిన కాన్పూర్ విశ్వవిద్యాలయం 1968లో డాక్టరేట్తో సత్కరించింది. 1986 జులై 6న ఆయన కన్నుమూశారు.
శనివారం ఆయన జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇందుకు దళిత సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించారు. జయంతి వేడుకలు అధికారికంగా నిర్వహించడం సంతోషించడమే కానీ వర్ధంతి కార్యక్రమం సైతం అధికారికంగా నిర్వహించడంతో పాటు భారతరత్న ఇవ్వాలని దళిత సంఘాల నాయకులు కోరుతున్నారు.
బాబు జగ్జీవన్ రామ్ 125వ జయంతి ఉత్సవాల సందర్భంగా 1908 5 ఏప్రిల్ నాడు బీహార్ రాష్ట్రంలో చాందియా గ్రామంలో పుట్టాడు. శోభిరాము బసంతదేవి దంపతులకు గొప్ప నాయకుడు జన్మించినాడు. ఆ పుట్టుకతోనే ఆ లక్షణాలు, రాజకీయ లక్షణాలు వచ్చినాయి అతనికి. గొప్ప రాజకీయవేత్త ఆయన. ఆయన 30 సంవత్సరాలు గొప్ప పార్లమెంటరీగా సేవ చేసినాడు, ఎంపీగా సేవ చేసిండు. 9 శాఖలు నిర్వహించి రక్షణ శాఖ, వ్యవసాయ శాఖ, రైల్వే శాఖ గొప్ప సంస్కరణలు తీసుకొచ్చాడు ఆయన. మరి రక్షణ శాఖలో మన భారతదేశం మీద పాకిస్తాన్ అటాక్ చేసినప్పుడు దాన్ని ఎంతో ఘనంగా తిప్పికొట్టాడు. అటువంటి మహానుభావుడు ఆయన. ఉప ప్రధానిగా మన దేశానికి, ప్రజలకు ఎంతో సేవ చేశాడు. బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు, ఎస్సీ వర్గాలకు వాళ్లకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో, మంచి జరగాలనే ఉద్దేశంతో ప్రజలకు ఎంతో సేవ చేసి మనలో మేల్కొల్పి మన జాతిని పునరంకితం చేయాలనే ఉద్దేశంతో మనకు ఎంతో సేవ చేశాడు. అలాంటి మహానుభావుణ్ణి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ.
చిన్నతనం నుండే అంటరాని విషయాలలో ఎన్నో అవమానాలు, అసమానతలను ఎదుర్కొని ఈనాడు ఈ భారతదేశంలో నా యొక్క దళితులు ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఆయన మొదటి నుండి ఎన్నో పోరాటాలు చేసి భారతదేశ ఉప ప్రధానిగా మరియు భారత రాజ్యాంగాన్ని సఫలీకృతంగా అమలయ్యే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కూడా ఈ యొక్క అణగారిన ప్రజలకు సరిగా అందేలా చూసినటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు భారతదేశం మా ప్రజలందరూ ఈ ఘనంగా ఆ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న ఈ సందర్భంలో మా యొక్క దళిత సంఘాల తరఫు నుంచి అంబేద్కర్ యువజన సంఘం, షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం, మాదిగ జేఏసీ, దళిత విద్యార్థి సంఘాల తరఫు నుంచి ఈ దేశ ప్రజలకు జన్మదిన శుభాకాంక్షలు తెలియ.